ప్రజా సమస్యలపై అసెంబ్లీలో ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేని కాంగ్రెస్ నాయకులు ఓటమెరగని నాయకుని దిష్టిబొమ్మ దహనం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చెల్లా హరిశంకర్ అన్నారు. నేడు బీఆర్ఎస్ పార్టీ నగర శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా చెల్లా హరిశంకర్ మాట్లాడుతూ karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నిన్న అసెంబ్లీలో బీసీ గురుకుల విద్యార్థులపై సమస్యలపై చర్చించినప్పుడు సమాధానాన్ని చెప్పలేక కాంగ్రెస్ ప్రభుత్వం దిష్టిబొమ్మ నాటకమాడిందని అన్నారు. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్లను మొదటి ఎమ్మెల్యే అనక ఏమంటారో వాళ్ళకే తెలియాలన్నారు. karimnagar నియోజకవర్గంలో 4 సార్లు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని, 2020లో కార్పొరేషన్ ఎన్నికల్లో ఒక్క టికెట్ కూడా గెలవలేదని, దమ్ముంటే పోటీ చేసి గెలవాలని సవాలు విసిరారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చెల్లా హరిశంకర్తో పాటు మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ అనిల్ కుమార్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రెడ్డవేణి మధు, కార్పొరేటర్లు దిండిగాల మహేష్, తోట రాములు, ఐలేందర్ యాదవ్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గంగుల కమలాకర్ గారు ప్రశ్నిస్తే జవాబు చెప్పే పరిస్థితి లేక మొదటిసారి గెలిచిన వాళ్ళు మొదటిసారి గెలిచి రనరా, మరి ఇక్కడ పోటీ చేసి ఓడిపోయి ఇంకో కాన్స్టిట్యున్సీకి పోతే పారిపోయిన రనరా, తప్పకుండా పారిపోయిన నాయకులని ప్రశ్నిస్తే మీరు జవాబు చెప్పే పరిస్థితి లేక బీసీ హాస్టళ్లలో విద్యార్థులకు వసతులు లేక ఇబ్బంది పడుతుంటే అది ప్రశ్నిస్తే జవాబు చెప్పే పరిస్థితి లేక ఇవాళ మీరు మీ అనుచరులతోని మీ కార్యకర్తలతోని ఒక కడిగిన ముత్యమటువంటి మా నాయకుని దిష్టిబొమ్మ దానం చేసినందుకు నిరసనగా నిరసన కార్యక్రమాలు చేసుడు మరి బీఆర్ఎస్ పార్టీ ప్రక్షాళన మిమ్మలను తప్పుపడుతూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నగర శాఖ ఆధ్వర్యంలో మా నాయకుడు, మా ప్రీతమ నాయకుడు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారి చిత్రపటానికి మరి గౌరవ కార్పొరేటర్లు, మాజీ గ్రంథాలయ చైర్మన్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, అదేవిధంగా డివిజన్ పార్టీ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు అందరూ కూడా కార్యకర్తలు, నాయకులు, పార్టీ శ్రేణులు, అన్న అభిమానులందరూ పెద్ద ఎత్తున పాల్గొని పాలాభిషేకం చేయడం జరిగింది. మరి కడిగిన ముత్యమటువంటి మా నాయకుడిని మీరు ఏం చేయలేరు. మీ దమ్ముంటే అసెంబ్లీ సాక్షిగా మా నాయకుడు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పండి.
karimnagar అభివృద్ధి ప్రదాత, అసెంబ్లీలో karimnagar నియోజకవర్గ ప్రజల గళాన్ని వినిపిస్తున్నటువంటి గంగుల కమలాకర్ అన్న మీద అవాకులు చెవాల్చుకులు పేర్చడమే కాకుండా, చాత కాకుండా karimnagar నియోజకవర్గానికి తనకు ఎలాంటి సంబంధం లేకుండా ఉన్నటువంటి గౌరవ పొన్నం ప్రభాకర్ మంత్రి గారు, మీకు ఏ విధంగా మీరు ఈరోజు గంగుల కమలాకర్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు? ఇదే karimnagar నియోజకవర్గ వేదికగా karimnagar లో గంగుల కమలాకర్ గారి పైన ఓటమి చెంది ఇక్కడి నుండి పారిపోయిన చరిత్ర మీదైతే, ఇదే karimnagar గడ్డపైన ఎవరు వస్తారో రండి, నేను ఒక్కనే ఉన్నా, ఎప్పుడైనా నేనే సిద్ధమని ప్రజల మనోభావాలను, ప్రజల ప్రతిబింబానికి దర్పంలా ఉన్నటువంటి గంగుల కమలాకర్ గారిని ఇక ముందు అసెంబ్లీలో కానీ బయట కానీ అవాకులు చెవాకులు పేల్స్తే ఊరుకునేది లేదు. ఎందుకంటే karimnagar ప్రజల మనోభావాలకు ప్రతిబింబం పట్టేలా అసెంబ్లీలో గంగుల కమలాకర్ గారు మాట్లాడితే ఎలాంటి సంబంధం లేని పొన్నం ప్రభాకర్ గారు karimnagar నియోజకవర్గంలో ఇన్వాల్వ్ కావడం, ఎమ్మెల్యేకు సంబంధం లేకుండా ఈ నియోజకవర్గాన్ని చెల్లాచెదురు చేసే ప్రయత్నం కక్షపూరితంగా నడుస్తూ ఉంది.